అందరికీ నమస్కారం అండి. గత పది సంవత్సరాల నుండి పూల బజార్లో వెలిసినటువంటి ధార్మిక్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రతి సంవత్సరము ఒక కొత్త ఉత్సాహంతో కొత్తగా ప్రతి సంవత్సరము డెకరేషన్ కావచ్చు, బొమ్మలు కావచ్చు, ఏదైనా కానీ ప్రతి ఒక్కటి మంచి సంకల్పంతో అందరూ మాకు సహకరిస్తూ ఒక డిఫరెంట్ డిఫరెంట్గా లాస్ట్ ఇయర్ చూసుకుంటే కాంతారా, అంతకుముందు ఇయర్ చూసుకుంటే బుద్ధుని బుద్ధుని విగ్రహం కావచ్చు, అంతకుముందు చూసుకుంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం కావచ్చు. ప్రతి ఏటా మేము ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలతో ముందు తీసుకొని రావడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్లయితే కల్కి అవతారమైనటువంటి విఘ్నేశ్వరుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి ఏటా మేము కొత్త ఆలోచనతో ముందుకు వెళ్తూ మా మిత్రులు కావచ్చు, మా ఇంటి దగ్గర ఉండే ప్రతి ఒక్కరూ సహకరించడము, అలాగే డెకరేషన్ డిపార్ట్మెంట్ మా బాలు కావచ్చు, సారీ లైటింగ్ డిపార్ట్మెంట్ మా బాలు కావచ్చు, మా తమ్ముళ్ళు కావచ్చు, మా తమ్ముడు సాయి రాఘవ్ కావచ్చు, ఇట్లా ముందుకు వెళ్తూ ప్రతి ఒక్కటి కొత్తదనంతో చేయడము మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతిసారి ఏదో ఒక ఉద్దేశంతో ఇలా చేయడము మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కల్కి అవతారం పదో అవతారం కాబట్టి ఇలా డిఫరెంట్గా చేయడము మాకు చాలా ఆనందంగా ఉంది. పదో వార్షికోత్సవము. ఇలా చూసుకున్నట్లయితే కింద నుంచి మేఘాలు కావచ్చు, పైన ఇదంతా డెకరేషన్ అంతా మా హరిప్రసాద్, ఇక్కడ మా తమ్ముడు కావచ్చు, ఆర్గనైజర్ డిపార్ట్మెంట్ సాయిరాఘవ్ కావచ్చు, ఇక్కడ లైటింగ్ డిపార్ట్మెంట్ బాలు కావచ్చు, మొత్తం అంతా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. మాట్లాడమంటారా?